అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పటికే మీకు అందరికీ తెలిసిన ఒక ఇన్సిడెంట్ గురించి మనం మాట్లాడబోతా ఉన్నాం. అదే మేఘాలయలో హనీమూన్కి వెళ్ళి మిస్ అయిన ఒక జంట. దాని గురించి పోలీసులు పురోగతి సాధించారు. ఆ జంట ఎలా మిస్ అయింది, అసలు ఏం జరిగిందని చెప్పేసి ఇప్పటికే ఆ భార్య భర్తని హనీమూన్కి తీసుకెళ్లి హతమార్చిన విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. అయితే ఈ హనీమూన్కి వెళ్లే ముందు ఎలా సుఫారీ మాట్లాడుకుంది, ఆ ప్లేస్కే ఎందుకు తీసుకెళ్ళింది, దానికి ముందు ఏం జరిగింది, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్తో సహా మేము ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. నేను దానికి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కనిపిస్తుంది కదా ఇక్కడ స్క్రీన్ పైన సోనం. ఆ పేరున్నంత అందంగా మనిషి బుద్ధి లేదు. తన పేరెంట్స్కి చెప్తే సరిపోయేది, ఒక నిండు ప్రాణం బతికేది, తన జీవితం కూడా మేబీ బాగుండేది, బాగుండకపోవచ్చు, అది తర్వాత విషయం. కుటుంబాలకి విలువనిచ్చే వాళ్ళు ఇలా హత్యలు చేస్తారా అంటే అవుననే అంటున్నారు చాలామంది. తన భర్తని పెళ్లి చేసుకొని, అంటే పెళ్లి చేసుకొని హనీమూన్ పేరుతో హనీమూన్కి తీసుకెళ్ళి మేఘాలయలోని ఈస్ట్ కాశీ హిల్స్కి తీసుకెళ్ళి అక్కడ సుఫారీ గ్యాంగ్, తను ముందుగానే మాట్లాడుకున్న సుఫారీ గ్యాంగ్తో ఇన్ఫర్మేషన్ ఇచ్చి తన లైవ్ లొకేషన్ సెండ్ చేసి భర్తను హతమార్చింది. ఆ తర్వాత అక్కడి నుంచి పరారైంది. ఆ తర్వాత పోలీసులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా గాలింపు చర్యలు చేపట్టారు. ఆ భర్త రాజా రఘువంశీ అనే వ్యక్తి డెడ్ బాడీని గుర్తించారు. ఆ తర్వాత విచారణ చేస్తే తన భార్యే చంపినట్టు, ఈ సోనం అనే మహిళనే సఫారీ గ్యాంగ్తో చంపినట్లు కూడా పోలీసులు నిర్ధారించారు. అయితే ఎందుకు చంపిందంటే తన లవర్ ఎవరైతే, అంటే పెళ్లికి ముందు తను ఎవరితో అయితే రిలేషన్ కంటిన్యూ చేసిందో రాజా కుష్వా అనే వ్యక్తి గురించి తనతో పాటు జీవితాన్ని కొనసాగించడం కోసం తను పెళ్లి చేసుకున్న రాజా రఘువంశీ అనే వ్యక్తిని హనీమూన్ పేరుతో బయటకు తీసుకెళ్లి ట్రాప్ చేసి సుఫారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి తన భర్తని హతమార్చడం జరిగింది. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి దీంట్లో. మేఘాలయ ఈస్ట్ కాశీ హిల్స్ అంటే అక్కడ దానికి ఒక చరిత్ర ఉంది. ఈస్ట్ కాశీ హిల్స్ అందమైన ప్రాంతం, అంటే పర్యాటకంగా ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ఇదంతా ఒక ఎత్తు. కానీ ఈస్ట్ కాశీ హిల్స్కు మరొక చరిత్ర కూడా ఉంది. అక్కడికి వీళ్ళకంటే బిఫోర్, ఈ మహిళ కంటే బిఫోర్ 2-3 పెళ్ళైన జంటలు హనీమూన్ కని వెళ్ళి ఆ అడవుల్లోకి వెళ్ళి అదృశ్యమయ్యారు.
ఈ న్యూస్ తెలుసుకున్నటువంటి ఈ సోనం ఎవరైతే ఉన్నారో తను పక్కాగా ప్లాన్ చేసుకుంది. సో ఇక్కడికి వెళ్ళిన హనీమూన్ జంటలు అదృశ్యమవుతున్నారు, దీన్ని నేను క్యాష్ చేసుకుంటాను, దీన్ని నేను నా లైఫ్ కోసం ఉపయోగించుకుంటాను అని ఒక ప్లాన్ చేసింది, మాస్టర్ ప్లాన్ చేసింది. తన లవర్ రాజా కుష్వాతో కలిసి జీవించడం కోసం తన భర్తను చంపడానికి దీన్నే అదునుగా సహాయంగా భావించింది. సో అక్కడికి తీసుకెళ్ళింది. ఆ మేఘాలయ ఈస్ట్ కాశీ హిల్స్కి వెళ్తే ఒకవేళ అక్కడ మిస్ అయినా కూడా ఎవరికీ ప్రాబ్లం ఉండదు, మిస్ అయిందని చెప్పొచ్చు అనే ఒక ఉద్దేశంతో మాస్టర్ ప్లాన్ వేయడం జరిగింది ఈ కిలాడి లేడీ. తన రాజా కుష్వాతో పాటు ఇంకొక మరో ముగ్గురిని సుపారీ ఇచ్చి డబ్బులకు మాట్లాడుకొని ముందుగానే తన భర్తతో అక్కడికి ప్లాన్ చేసి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ మీకు చూపిస్తాను. అంటే వాళ్ళు బయలుదేరిన దగ్గర నుంచి పిన్ టు పిన్ అప్డేట్ ఆ సుఫారీ గ్యాంగ్కి మెసేజ్ చేస్తూ ఉంది. ఒకసారి మీరు ఆ వీడియో కూడా చూద్దాం మనం. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ సోనం అనే మహిళ అక్కడ సెల్ ఫోన్లో చాటింగ్ చేస్తూ ఉందన్నమాట ఆ గ్యాంగ్తో. తన లైవ్ లొకేషన్ కూడా సెండ్ చేసినట్టు మేఘాలయ పోలీసులు అయితే తేల్చడం జరిగింది. తనున్న లొకేషన్ని అప్పటికే పంపించేసి తన భర్త ఎవరైతే హత్యకు గురయ్యారో రాజా రఘువంశీ అనే వ్యక్తి, తను ఏదో అడుగుతున్నాడు, అయినా కూడా ఫోన్లో చాటింగ్ చేస్తూ ఆ లొకేషన్లో సెండ్ చేసే బిజీలో ఉంది అక్కడ. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూద్దాం. రాజా రఘువంశీ ముందుగానే ప్లాన్ చేసుకున్న ప్రకారం డీటెయిల్స్ అన్ని పంపించేసింది. లైవ్ లొకేషన్ పూర్తిగా పంపించి అక్కడికి తీసుకెళ్ళి అతి కిరాతకంగా వాళ్ళ చేతిలో చంపించేసి డెడ్ బాడీని తెలియని ఒక గుర్తు తెలియని ప్రదేశంలో పడేసి అక్కడి నుంచి ఆ గ్యాంగ్తో పాటు పరారైంది ఆ మహిళ. ఇతను ఆ సోనము వాళ్ళ లవర్ రాజా కుష్వా అనే వ్యక్తి, ఇతను కోసం రాజా రఘువంశీని హనీమూన్ పేరుతో తీసుకెళ్లి ట్రాప్ చేసి అక్కడ కిరాతకంగా హతమార్చి డెడ్ బాడీని గుర్తుపట్టరానంతగా హతమార్చి అక్కడ పడేసి జంప్ అయిపోయారు. ఆ తర్వాత అంటే మే 11వ తారీఖు వీరిద్దరు వివాహం చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, సింధూరం పెడుతుంటే తను ఒక సాడ్ ఫేస్తో మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఒక వీడియో కూడా ఉంది దీనికి సంబంధించి. రాజా రఘువంశీ ఎవరైతే హత్య గావింపడ్డారో ఆ వ్యక్తి తను ఇందాక ఆ ఫోటోలో చూశారు కదా, ఆ ఫోటోలో ఇలా లేదు కదా తిను. ఎస్, ఇందాక ఏదైతే ఫోటో చూసామో దానికి సంబంధించిన ఫోటో ఇది. మొత్తానికి కుటుంబానికి తనకు ముందే ఒక రిలేషన్ ఉందని చెప్పకపోవటం వల్ల పెళ్లి చేసుకుంది. సరే, పెళ్లి చేసుకుంది, ఆ భర్తతో అయినా చెప్పి విడిపోతే బాగుండేది. కానీ భర్తను హతమార్చి తన ఎవరైతే ముందు రిలేషన్ ఉందో ఆ వ్యక్తితో జీవితం కొనసాగించాలని భావించి ఆ భర్తను తీసుకెళ్లి సఫారీ గ్యాంగ్తో హత్య చేయించి ఇప్పుడు తన జీవితాన్ని పూర్తిగా కోల్పోయింది. సరే, తన జీవితం పోయింది, కానీ అక్కడ ఒక నిండు ప్రాణం బలైపోయింది. రాజా కుష్వా అనే వ్యక్తితో ముందుగానే రిలేషన్ ఉన్న వ్యక్తి తన కుటుంబంతో చెప్పకుండా ఈ రాజా రఘువంశీ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని ఈ సోనం అనే మహిళ మేఘాలయ ఈస్ట్ కాశీ హిల్స్లోకి తీసుకెళ్లి గుర్తు తెలియకుండా ఆ వ్యక్తుల్ని తీసుకొచ్చి సఫారీ గ్యాంగ్ని ముందుగానే మాట్లాడుకొని ఆ లైవ్ లొకేషన్లు అన్నీ సెండ్ చేసేసి మనం చెప్పుకున్నాం కదా కాశీ హిల్స్కు ఉన్నటువంటి ఆ చరిత్ర ఏంటని. అంటే అక్కడికి వెళ్తే ఒక 2-3 హనీమూన్కి వెళ్ళిన జంటలు ముందుగానే అదృశ్యమయ్యారు. ఆ న్యూస్ను పట్టుకొని దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ముందుగానే మాస్టర్ ప్లాన్ చేసింది కిలాడి లేడీ. సో అనుకున్నట్లుగానే సుఫారీ గ్యాంగ్ అక్కడికి వచ్చింది. వీళ్ళు బయలుదేరే ముందు లైవ్ లొకేషన్ వాళ్ళకి సెండ్ చేసి వీళ్ళు అక్కడికి వెళ్ళగానే అతనిపై దాడి చేసి అతి కిరాతకంగా కొట్టి చంపారట. డెడ్ బాడీ చూసినటువంటి పోలీసులు ఆ ఇన్వెస్టిగేషన్లో ఒక్కొక్క మాట చెప్తా ఉంటే తనని ఏ రకంగా చంపారనేది ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంది. సో ఆ డెడ్ బాడీని అక్కడే వదిలేసేసి వాళ్ళు ఆ గ్యాంగ్తో పాటు తను కూడా పరారవడం జరిగింది. మే 11న వీళ్ళు వివాహం జరిగితే మే 23వ తారీఖు నుంచి ఈ రాజా రఘువంశీ అనే వ్యక్తి కనపడకుండా వెళ్ళిపోయాడు. సో పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక దాబాలో ఈమె వీళ్ళ ఫ్యామిలీకి కాంటాక్ట్ అయితే అక్కడి నుంచి ట్రేస్ చేసి పోలీసులు ఈమెను గుర్తించి ఈమెతో పాటు మరొక ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు పోలీసుల ట్రీట్మెంట్లో ఈ కిలాడి లేది చెప్తున్నటువంటి ఒక్కొక్క నిజం, మరణించినటువంటి రాజా రఘువంశీని ఎలా చిత్రహింసలు పెట్టి చంపారో ఆమె క్లియర్గా చెప్పడం జరిగింది. మొత్తానికి కుటుంబానికి ఒకవేళ పెళ్లి ఇష్టం లేకపోతే ముందుగానే కుటుంబానికి చెప్తే బాగుండదు అనే కామెంట్ వినపడతా ఉంది. ఈ ఇన్సిడెంట్ గురించి పూర్తిగా డీటెయిల్స్ విన్న తర్వాత మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. లేదంటే ఈ వీడియో చూడకముందే మీకు ఇన్సిడెంట్ గురించి తెలుసుంటే, ఇంకా డీటెయిల్ ఏమైనా తెలుసుంటే కామెంట్ల రూపంలో తెలపండి మీ అభిప్రాయాన్ని కూడా. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ముందుగా ఇప్పుడు ఇంకా పెళ్ళి అయితే ఎవరైతే చేసుకోలేదు, ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఇలాంటివి జరగకుండా ఉంటే వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ల రూపంలో తెలపండి. ఎందుకంటే ఇది ఫస్ట్ది కాదు మనం చూసేది. మొన్నటికి మొన్న ఉత్తరప్రదేశ్లో చూసాం, లేదంటే అంతకుముందు ఢిల్లీలో చూసాం. భర్తను ముక్కలు ముక్కలుగా నరికి ఒక సిమెంట్ తొట్టులో పడేసినటువంటి ఒక మహిళ వాళ్ళ లవర్ కోసం. ఇలాంటి ఇన్సిడెంట్లు భారతదేశంలో కుప్పలు తెప్పలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఒకటి జరిగిన తర్వాత పోలీసులు యాక్షన్ తీసుకున్నా కూడా ఇంకా ఇలాంటివి జరగడం చాలా దురదృష్టకరం. వాళ్ళ ఆలోచన విధానం మారాలి అంటే ఒకవేళ ఇష్టం లేకపోతే వారితో విడిపోయి బతికి సపరేట్గా బతకటం అలవాటు చేసుకోవాలి. ఇలాంటి ఆలోచనల్లోకి మరలాలి. అంతేకాని భర్తను హతమార్చి లేదంటే ఇంతకుముందు రిలేషన్లో ఉన్న వ్యక్తితో జీవితాన్ని కొనసాగిద్దామని చెప్పేసి ఇలాంటి వ్యక్తుల్ని హతమార్చి వాళ్ళు జైలు పాలవటం, జీవితాన్ని సర్వనాశనం చేయటం, ఇంకొక నిండు జీవితాన్ని బలి తీసుకోవటం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అభిప్రాయం కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.